తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన ఈరోజు విభక్తుల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలుగు వ్యాకరణము, తెలుగు భాష నేర్చుకోవాలనుకునే వారికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. అయితే ఇప్పుడు విషయంలోకి వెళ్దాం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో విభక్తి ప్రత్యయాల గురించి నేర్చుకుందాం. విభక్తులు విభజన అనే అర్థంతో ఉపయోగ వినియోగించబడేవి విభక్తులు అని చెప్తాం. ఇవి ప్రత్యయాలుగా అంటే ఒక పదానికి తర్వాత ఉపయోగ ఉపయోగించబడే పదాలు కాబట్టి వీటిని ప్రత్యయాలు అంటారు. ఏవైతే ఒక పదానికి తర్వాత ఉపయోగిస్తామో వాటిని ప్రత్యయాలు అంటారు. కాబట్టి ఈ విభక్తులను మనం పదం తర్వాత, కర్త తర్వాత కానీ కర్మ తర్వాత కానీ, అలాగే ఒక పదానికి ఇంకొక పదానికి మధ్య సంబంధాన్ని కలపడానికి ఉపయోగపడే పదాలు ఈ విభక్తి ప్రత్యయాలు. ఈ విభక్తి ప్రత్యయాలు ముఖ్యంగా ఏడు విధాలుగా చెప్పుకోవచ్చు. ఇందులో ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి అని ఏడు రకాలు. ఇవి వరుస సంఖ్యల రూపంలోనే ఉంటాయి. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి ఇవి ఒక క్రమంలో మనకి సంఖ్యల రూపంలోనే మనకి ఉంటాయి. అయితే ఎనిమిదవది సంబోధన ప్రథమా విభక్తి ఉంది, కానీ వీటిని ప్రత్యయాలుగా ఉపయోగించరు. విభక్తుల్లో చెప్తాం కానీ ఇది ప్రత్యయాలుగా ఏ పదాలకి రావు. ప్రత్యయం అంటే ఏం చెప్పుకున్నామంటే ఒక పదానికి వెనకాతలు ఉపయోగించేది, పదం తర్వాత ఉపయోగించేదాన్ని మనం ప్రత్యయము అని చెప్తాం. కాబట్టి ఈ సంబోధన ప్రథమా విభక్తి అనేది ప్రత్యయంగా మనం ఎక్కడ ఉపయోగించాం కాబట్టి దాన్ని విభక్తిగానే చెప్పుకుంటాం, విభక్తి ప్రత్యయంగా చెప్పుకోం. ఇందులో ప్రథమా విభక్తి, ఇందులో డు, ము, వు, లు అనే అక్షరాలు వీటిని ప్రత్యయాలుగా ఉపయోగిస్తాం. ఈ డు, ము, ఊలు అనేవి ముఖ్యంగా మనం ఏవైతే తత్సమ శబ్దాలు, తద్భవ శబ్దాలు శబ్దాలు చెప్పుకున్నామో వేరే భాష నుంచి వచ్చే పదాలని ఇవి తెనుగీకరణ అంటే వీటిని మన ఆంధ్ర భాషలోకి మార్చుకునేటప్పుడు చివర డు, రామ అనేది రామ్ అనే అక్షరాన్ని మనం ఆ పదాన్ని సంస్కృత అక్షరం, సంస్కృత పదం, ఆ సంస్కృత పదాన్ని మనం తెలుగులోకి రాముడు వృక్ష అనేది వృక్షము, అలాగా గో అనేది గోవు. అలా చెప్పుకునేటప్పుడు ఏవైతే ఆ తత్సమ శబ్దాలు ఉన్నాయో, సంస్కృతం నుంచి వచ్చే శబ్దాలు ఉన్నాయో వాటిని మనం తెలుగులోకి వాడుకోవడానికి వీలుగా ఈ డూము ఊలను చేర్చి అవి తెలుగు పదాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇవి ఎక్కువగా కర్త వెనకాతలు ఉపయోగిస్తాం. ఏవైతే కర్త పదాలు ఉన్నాయో, వాక్యంలో కర్తగా ఉపయోగించే పదాలు ఉన్నాయో వాటిలో వీటిని డూము ఊలను ఉపయోగిస్తూ ఉంటాం. లు అనేది బహువచనానికి ఉపయోగపడే ప్రత్యయం, అందుకే వీటిని కర్తకారకములు అని చెప్తారు. కర్తకారకములుగా వీటిని మనం చెప్పుకోవచ్చు. రెండవది ద్వితీయ విభక్తి. ద్వితీయ విభక్తిలో నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనే ప్రత్యయాలు ద్వితీయ విభక్తిలోకి వస్తాయి. ఈ ద్వితీయ విభక్తిలో కర్మకారకములు రావణుని, రాముడు, రావణుని అని చెప్తాం కదా. ఆ నీ అని ఎక్కడైతే వచ్చిందో అది కర్మను సూచిస్తున్న పదంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వాటిని కర్మకారకములు అని చెప్తారు. ఇది ద్వితీయ విభక్తి. ఈ నిన్, నున్, లన్, ఇన్ అనే ఆ పొల్లు అక్షరం ఉంది కదా, దాన్ని ధృతం అంటారు. ఇన్ అనే అక్షరం ఉన్నా లేకపోయినా కూడా దాని తాలూకు అర్థం నీ, నూ, లా, కూర్చి, గురించి అని కూడా చెప్పుకోవచ్చు. మనం తెలుగులో చెప్పుకునేటప్పుడు నిన్ను, నున్ను, లన్ అని చెప్పుకోక్కర్లేదు. నీ, నూ, లా, కూర్చి, గురించి ద్వితీయ విభక్తి అని మనం చెప్పుకోవచ్చు. అలాగే తృతీయ విభక్తిలో చేతన్, చేన్, తోడన్, తోన్ ఇవి తృతీయ విభక్తి కారకాలు. ఇందులో ఏంటంటే ఈ విభక్తి ప్రత్యయాల్లో కరణకారకము, ఏదైతే మనం కరణము అంటే సాధనం, ఏదైనా ఒక పని చేయడానికి ఒక సాధనాన్ని ఉపయోగిస్తాం కదా, ఆ సాధనానికి వెనకాతలు వస్తాయి ఇవి. ఏ కాబట్టి దాన్ని మనం కరణకారకములు అని చెప్తారు. నేను కలముతో రాయుచున్నాను, కలముతో రాయుచున్నాను. అక్కడ తో అనేది తోడంతోన్లో ఈ తో అనే అక్షరం, అది కలముతో అని అక్కడ ప్రత్యయంగా వస్తుంది. కాబట్టి దాన్ని తృతీయ విభక్తి ప్రత్యయంగా చెప్పుకుంటాం. కరణము అంటే అక్కడ సాధనం, ఏ సాధనంతో పనిచేస్తున్నామో దాన్ని వివరిస్తుంది కాబట్టి దాన్ని కరణకారకంగా చెప్తారు. అది తృతీయ విభక్తిలోకి వస్తుంది. చేతన్, చేన్, తోడన్, తోన్, దాన్ని చేత, చే, తోడాతో అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే చతుర్థి విభక్తిలో కొరకు కై, కొరకు కై సంప్రదాన కారకం అంటారు దాన్ని. సంప్రదానం అంటే ఒక పదానికి ఇంకో పదానికి మధ్య సంబంధాన్ని ఎక్కువగా చూపిస్తుంది.
నేను రాముని కొరకు వేచి ఉన్నాను అని చెప్పామనుకోండి, అక్కడ రాముని కొరకు వేచి ఉన్నాను, ఎవరి కొరకు? రాముని కొరకు. అంటే అక్కడ ఆ నేను, నాకు ఆ రాముడికి మధ్యలో సంబంధాన్ని ఇది కుదురుతుంది కాబట్టి దాన్ని మనం సంప్రదాన కారకము అని చెప్తారు. అలాగే పంచమీ విభక్తిలో వలనన్, కంటెన్, పట్టి, నుండి ఇవన్నీ కూడా పంచమీ విభక్తి ప్రత్యయాలు. ఇవి అపాదాన కారకాలు. అపాదాన కారకాలంటే ఈ సంప్రదాన కారకానికి ఆపోజిట్గా ఉండేవి, వ్యతిరేకంగా ఉండేవి. ఒక వస్తువుకి ఇంకొక వస్తువుకి సంబంధాన్ని అంటే కలపడానికి కుదిర్చేవి సంప్రదాన కారకాలు అయితే ఇవి విడదీయడానికి పనికొస్తాయి. వలనన్, కంటెన్, పట్టి అనేవి. రాముడు లక్ష్మణుడి కంటే పెద్దవాడు, కంటే పెద్దవాడు అంటే వాళ్ళిద్దరికి డిఫరెన్స్ చెప్తుంది, అక్కడ తేడా చెప్తుంది. అలాగే పండు చెట్టు నుండి క్రింద పడింది, పండు చెట్టు నుండి క్రింద పడింది అది చెప్పేటప్పుడు ఆ చెట్టుకి అది విడదీయబడుతుంది, ఆ పండు అనేది చెట్టు నుండి విడదీయబడుతుంది. కాబట్టి అలా ఏదైతే అపాదాన అంటే ఒక వస్తువు నుంచి ఇంకో వస్తువుని వేరు చేయడానికి ఉపయోగపడే కారక చిహ్నాలు, వీటిని ఏమంటారంటే పంచమీ విభక్తి ప్రత్యయాలుగా చెప్తాం. దాన్ని ఏమంటాం? పంచమీ విభక్తి ప్రత్యయాలని అపాదాన కారకాలు అని చెప్తాం. అలాగే షష్ఠీ విభక్తిలో కిన్ కున్ యొక్క లో లోపలన్, ఇది సంబంధాన్ని కుదిర్చేది సంబంధ కారకము. ఈ షష్ఠీ విభక్తి ప్రత్యయాలన్నీ కూడా సంబంధ కారకాలు. కాబట్టి దీన్ని కి కు యొక్క లో లోపల ఒక వస్తువుకి సంబంధించినవి, దాన్ని సంబంధ కారకాలు అంటాం. అలాగే సప్తమి విభక్తిలో అందున్ నన్న అధికరణ కారకము, ఏదైనా ఒక వస్తువుకు పూర్తిగా సంబంధించి ఉన్నట్టయితే అధికరణము, ఒకదాని యొక్క ఆ పూర్తి అధికారం ఇంకొక దాని మీద ఉన్నట్టయితే దాన్ని అధికరణ కారకం అంటారు. ఇందులో అధికరణ కారకం సప్తమి విభక్తిలో ఉంటుంది, అందున్ నన్ అనేవి. ఇవి విభక్తి ప్రత్యయాలు, అంటే ఒక పదానికి వెనకాతలు ఉపయోగించేవి, పదం తర్వాత ఉపయోగించేవి, వాటిని విభక్తి ప్రత్యయాలు అంటాం. ఓ, ఓయి, ఓరి, ఓసి అనేవి ఎదుటివాడిని మనం సంబోధిస్తూ పిలవడానికి ఉపయోగపడే విభక్తులని సంబోధన ప్రథమా విభక్తి అని చెప్తారు. ఇవి ఎనిమిదో విభక్తుల్లో మనం చెప్పుకుంటాం. ఇవి ఏడు కూడా విభక్తులు, విభక్తి ప్రత్యయాలు, ఎనిమిదోది విభక్తి. మొత్తం ఈ ఎనిమిదిని మనం విభక్తులుగా చెప్పుకుంటాం. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. డు ము ఊలు ప్రథమా విభక్తి కర్తకారకములు, ని ను ల కూర్చి గురించి ద్వితీయ విభక్తి కర్మకారకములు, చేత చే తోడ తో తృతీయ విభక్తి కరణకారకములు, కొరకు కై చతుర్థి విభక్తి సంప్రదాన కారకము, వలన కంటే పట్టి నుండి పంచమీ విభక్తి అపాదాన కారకాలు, కీ కు యొక్క లో లోపల షష్ఠీ విభక్తి సంబంధ కారకాలు, అందు నన్న అనేవి సప్తమి విభక్తి అధికరణ కారకానికి చెందినవి. ఇవి విభక్తి ప్రత్యయాలు. అయితే వీటితో పాటు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఔపవిభక్తికములు లేదా ఉపవిభక్తులు అంటారు వాటిని. ఔపవిభక్తికములు లేదా ఉపవిభక్తులు ఏమిటవి? ఈ టి తి అనే ఈ మూడు అక్షరాలు. ఈ టి తి అనే ఈ మూడు అక్షరాలని మనం ఉపవిభక్తులు లేదా ఔపవిభక్తికములు అని చెప్తాం. ఎందుకలా అంటామంటే ఈ విభక్తి ప్రత్యయాలను మనం ఏదైనా ఒక పదంతో కలిపి ఉపయోగించినప్పుడు ఆ పదంలో చిన్న మార్పు జరుగుతుంది. ఆ మార్పు ఏంటంటే ఈ ఈ కానీ టీ కానీ తి కానీ ఆ పదానికి ఆదేశంగా కానీ ఆగమంగా కానీ కలుస్తాయి. ఆదేశంగా కలవడం, ఆగమంగా కలవడం. ఇది ఆగమము ఆదేశం అంటే ముందు తెలుసుకోవాలి కదా మనం. ఆదేశము అంటే ఒక అక్షరం స్థానంలో ఇంకొక అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశము అంటారు. ఆగమం అంటే ఏవైనా రెండు అక్షరాలకు మధ్యలో ఒక కొత్తగా ఒక అక్షరం వచ్చి చేరడాన్ని ఆగమము అంటారు. ఈ మూడు అక్షరాలు అలాగ ఉపయోగపడతాయి. అయితే ఆదేశంగా కానీ లేకపోతే ఆగమంగా కానీ. నేను చేయితో రాస్తున్నాను అని అంటామా? నేను చేతితో రాస్తున్నాను అంటామా? చేతితో రాస్తున్నాను అని చెప్తాం, చేయితో రాస్తున్నాం అనకూడదు. ఎందుకక్కడ చేతితో తో అనే విభక్తి ప్రత్యయం అక్కడ చేరినప్పుడు చేయి అనే అక్షరంలో ఆ మార్పు జరిగి ఈ పోయి తీగా మారుతుంది. చేతితో అక్కడ తీ వచ్చి చేరింది, ఈ ఉపవిభక్తి అక్కడ చేరింది. నేను నోరుతో తింటున్నాను అంటామా? నోటితో తింటున్నాము, నోటితో మాట్లాడుతున్నాను. నోటితో అక్కడ నోరు తో కలిపితే నోటితో అవుతుంది. ఆ తో అనే విభక్తి ప్రత్యయం అక్కడ చేరేసరికి ఆ రు అనే అక్షరం పోయి ఆ ప్లేస్లో టీ అనేది చేరుతుంది. అలాగే కాలుతో నడుస్తున్నాను, కాలితో అనాలి, కాలుతో అనకూడదు, కాలితో అనాలి. ఆ కాలి అన్నప్పుడు అక్కడ ఈ అనేది చేరుతుంది. ఇలాగా విభక్తి ప్రత్యయాలు ఒక పదానికి చేరినప్పుడు ఆ పదంలో వచ్చే మార్పు ఈ టీ తీలతో ఉంటుంది. అందుకే ఈ మూడు అక్షరాలని కూడా ఔపవిభక్తికములు అంటారు. ఇది విభక్తి ప్రత్యయాలకు చెందిన విషయం. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.